మంగళగిరి గణపతి నగర్లో గల వీజే జూనియర్ కళాశాల అత్యుత్తమ విద్యా బోధనలో తనకు తానే సాటిగా నిలుస్తోంది. ఆశతో కాకుండా ఆశయంతో పనిచేసే విద్యా సంస్థగా వీజే జూనియర్ కళాశాల, వీజే డిగ్రీ కళాశాల నిలుస్తాయి. విద్య వినయానికి ప్రతిరూపం, వీజే విజయానికి సోపానం అనేది మరోసారి రుజువైంది. వీజే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివిన ఇద్దరు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన షైనింగ్ స్టార్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు పురస్కారాలు లభించడం విశేషం. ఈ ప్రతిభా పురస్కారానికి మంగళగిరిలోని వీజే జూనియర్ కళాశాలకు చెందిన బియ్యపు ప్రవల్లిక, గుర్రం రమ్య ఎంపికవటం విశేషం. సిఈసి గ్రూప్ చదివిన ప్రవల్లిక వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల అరవై మూడు మార్కులు సాధించగా, హెచ్ఈసి గ్రూప్ చదివిన గుర్రం రమ్య తొమ్మిది వందల యాభై తొమ్మిది మార్కులు సాధించి ఔరా అనిపించారు. మంగళగిరిలో కార్పొరేట్ కళాశాలను తలదన్నే రీతిలో ఈ ఏడాది ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించి వీజే జూనియర్ కళాశాల విజయ పరంపరను ముందుకు తీసుకువెళ్లారు ఈ విద్యార్థినులు. ఇదిలా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం పదో తరగతి, ఇంటర్మీడియట్ విద్యలో ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించడంలో భాగంగా వారికి ఈరోజు అంటే జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఆయా జిల్లా కేంద్రాల్లో షైనింగ్ స్టార్స్ అవార్డులను అందజేసింది. ఇంటర్మీడియట్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ఇరవై మంది విద్యార్థులకు ఈ అవార్డులను ప్రకటించింది. వీరిలో మన మంగళగిరి గణపతి నగర్లో గల వీజే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివిన బియ్యపు ప్రవల్లిక, గుర్రం రమ్య ఉండటం విశేషం. ఈరోజు జిల్లా కేంద్రం గుంటూరులో జరిగిన షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రదానోత్సవంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి చేతుల మీదుగా ప్రవల్లిక, రమ్య అవార్డులతో పాటు ప్రశంసా పత్రం, ఇరవై వేల నగదు వంతున చెక్కులు అందుకున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వీజే జూనియర్ కళాశాలలో సోమవారం సాయంత్రం ప్రతిభావంతులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. అలాగే వీజే జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ చదివిన జొన్నాదుల వెంకట నాగ అమృత వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించడంతో పాటు ఆదివారం విడుదల చేసిన ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షా ఫలితాల్లో నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు ర్యాంకు సాధించడం విశేషమని secretary and correspondent Pragada Rajasekhar తెలిపారు. విద్యార్థిని నాగ అమృతను ఈ సందర్భంగా అభినందించారు. రాజధాని అమరావతిలోని ప్రముఖ యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్ ఫ్రీ సీట్ పొందే అవకాశం ఉందని ఈ సందర్భంగా రాజశేఖర్ తెలిపారు. విద్యార్థిని నాగ అమృత్తో పాటు ఆమె తల్లిదండ్రులు కూడా అభినందన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంగళగిరి ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టిన విద్యార్థినులు ప్రవల్లిక, రమ్యలను విజే విద్యా సంస్థల secretary and correspondent Pragada Rajasekhar, junior కళాశాల principal Avvari Satyanarayana, vice principal Lakshmi, degree కళాశాల ప్రిన్సిపల్ నాదెళ్ల శ్రీనివాసరావు, అధ్యాపక బృందం అభినందనలు తెలిపి ఆత్మీయ సత్కారం చేశారు. ఈ సందర్భంగా విజే విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ ప్రగడ రాజశేఖర్ మాట్లాడుతూ తమ కళాశాలలో విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు ఉత్తమ విద్యా బోధన అందిస్తున్నట్లు చెప్పారు. అలాగే సామాజిక పరమైన అంశాలపైన అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఈరోజు తమ విద్యార్థినులు ప్రవల్లిక, రమ్య రాష్ట్ర ప్రభుత్వంచే షైనింగ్ స్టార్స్ అవార్డులను అందుకోవటం తమ విద్యా సంస్థలకు గర్వకారణంగా ఉందన్నారు. వీరు భవిష్యత్తులోనూ ఉత్తమ లక్ష్యాలను పెట్టుకున్నారని, ఆ దిశగా సక్సెస్ కావాలని రాజశేఖర్ ఈ సందర్భంగా ఆకాంక్షించారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ టెన్త్ క్లాసు మరియు ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులకి ప్రతిభ అవార్డ్స్ పేరుతో షైనింగ్ స్టార్ అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. ప్రతిభ చూపినటువంటి విద్యార్థులకి ఇంటర్మీడియట్ మరియు టెన్త్ క్లాస్ పరీక్షల్లో ఈ రోజున డిస్టిక్ డిస్టిక్లో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చెక్కు, అలాగే ప్రతిభ సర్టిఫికెటు, మెడల్స్తో సత్కరించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి అవార్డ్స్ మన మంగళగిరి మొత్తం అన్ని కాలేజెస్లో కల్లా మన మంగళగిరి వీజే కాలేజీ నుంచి ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ కావటం మా వీజే కాలేజీకి ఎంతో గర్వకారణంగా ఉంది. అలాగే రమ్య, ప్రవల్లిక అనేటువంటి ఇద్దరు విద్యార్థులు కూడా అన్ కొన్ని లక్షల మంది విద్యార్థులతో పోటీ పడుతూ ఈ అవార్డులను కైవసం చేసుకోవటం అనేటువంటిది వాళ్ళ కృషికి, అలాగే వాళ్ళని మార్గనిర్దేశం చేసినటువంటి మా లెక్చరర్స్కి వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే నిన్న రిలీజ్ చేసినటువంటి మన ఏపీ ఎంసెట్ రిజల్ట్స్లో మన మంగళగిరి కాలేజెస్ అన్నింటిలో కల్లాను మన వీజే కాలేజీ విద్యార్థిని కుమారి అమృత మంచి స్కోర్ సాధించడం జరిగింది. మరి టెన్త్లో ఇంటర్మీడియట్ ఐపీ మార్క్స్లో కూడా తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులతో పాటుగా ఎంసెట్లో నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు ర్యాంక్ సాధించి అత్యంత ప్రతిభ చూపించినటువంటి విద్యార్థిని. మరి మంగళగిరిలో ఉన్నటువంటి అన్ని కాలేజీలతో పోల్చుకుంటే తనకి మంచి ర్యాంక్ సాధించింది. మరి రాజధానిలో ఉన్నటువంటి కొన్ని ప్రతిష్టాత్మక యూనివర్సిటీస్లో దగ్గర దగ్గర పదహారు లక్షల రూపాయల దాకా అమ్మాయికి ఫీజు కన్సెషన్ వస్తూ ఒక మంచి ప్రతిష్టాత్మక యూనివర్సిటీస్లో మంచి కోర్స్ చదవటానికి తనకి అవకాశం లభించినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. అట్లాగే ఈ ముగ్గురు విద్యార్థులు కూడా భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలు చేరాలని చెప్పి వీజే కాలేజ్ తరఫున వీళ్ళందరినీ అభినందిస్తున్నాం. వీళ్ళలో చాలామంది మంచి గోల్ పెట్టుకున్నారు. అలాగే సివిల్ ఆస్పిరెంట్స్ ఉన్నారు, కొంతమంది కంప్యూటర్ ఇంజనీరింగ్లో మంచి ఎక్స్పర్ట్ అవ్వాలని కోరిక ఉన్నారనమాట. వీళ్ళందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు కావాలి. అలాగే వీళ్ళందరూ భవిష్యత్తులో మంచి మంచి స్థానాలకు చేరాలని చెప్పి వీజే కాలేజ్ వీరందరినీ అభినందిస్తుంది.
గుడ్ ఈవినింగ్, నా పేరు ప్రవల్లిక. నేను వీజే జూనియర్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను. నాకు థౌజండ్కి నైన్ సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చాయి. నేను ఇంట్లో అవసరాలు, పరిస్థితులు బట్టి అర్థం చేసుకొని చదువుకుంటూనే పనిచేస్తున్నాను. అయితే ఈరోజు గుంటూరులో జరిగిన బీ కన్వెన్షన్ హాల్లో జరిగిన ఆ మీటింగ్లో మాకు షైనింగ్ స్టార్ అవార్డు ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా తెలియట్లేదు. మంగళగిరిలో ఓన్లీ మా కాలేజ్లో మేమిద్దరమే సెలెక్ట్ అయ్యాం. అది ఇంకా హ్యాపీగా ఉంది. Thank you. V J college junior
Vijay
Junior college twenty
college
ఏ గ్రూప్ నువ్వు?
thousand cash
C E C.
మరి చెప్పలేదే.
twenty thousand cash certificate medal
మాకు అక్కడ ట్వంటీ థౌజండ్ చెక్ అను సర్టిఫికేట్ మెడల్ కూడా ఇచ్చారు.
collector గారు
అయితే ఆ సందర్భంగా ఇప్పుడు మా కాలేజ్లో director sir, principal, vice principal madam అందరూ పిలిచి మాకు ఇలాగా సత్కారం చేశారు.
విజయ్
చాలా హ్యాపీగా ఉంది. Thanks to all director sir, principal madam.
నా పేరు గుర్రం రమ్య. నేను వీజే జూనియర్ కాలేజ్లో నా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. నేను హెచ్ఈసి గ్రూప్ తీసుకున్నాను. నాకు థౌజండ్కి గాను nine hundred fifty nine marks వచ్చాయి. I'm very happy for my score. And ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు ప్రతిభ అవార్డ్స్ అని చెప్పి టాపర్స్కి ట్వంటీ థౌజండ్ క్యాష్ ప్రైజ్, ఒక సర్టిఫికేట్, ఒక మెడల్ ఇవ్వడం జరిగింది. So I'm thanking for government for recognizing me as a shining star. And ఈ సర్టిఫికేట్కి అలానే నన్ను గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడానికి వెనకాల ఉన్న రీజన్ వచ్చేసరికి మా college. So I'm very thankful for my director sir Pragada Rajasekhar sir and also my principal sir Satyanarayana sir and also my vice principal Lakshmi ma'am. I'm very thankful to them. I'm also thankful for God for his blessings upon me and my parents who always encourages me, and also and also I'm thankful for my lecturers who always supported me. And ఈరోజు తూర్పు నియోజ గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అలానే కలెక్టర్ మేడం గారి చేతుల మీదుగా ఈ సర్టిఫికేట్ అందుకోవడం నాకు ఎంతగానో హ్యాపీగా అనిపించింది. అలానే నా జూనియర్స్కి కానీ అలానే నా ఇంకా ఎవరైనా ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలి టెన్త్ అయిన తర్వాత అని చెప్పి ఆలోచించే వాళ్ళకి నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే V J junior college is best place for study hub అని నేను చెప్తాను. ఈ కాలేజ్లో టీచర్స్ ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉంటారు. అడిగిన ప్రతి డౌట్ని కూడా మాకు క్లారిఫై చేస్తూ వచ్చారు. అలానే టీచర్స్ కూడా ఎంతగానో ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. I'm thanking every teacher. I'm very thankful for giving me this wonderful opportunity. Have a nice day.
అవును.
వచ్చారు కానీ ర్యాంక్స్
Thanks. Water కూడా తాగలేదు సార్. ఈవినింగ్ వరకు ఏడుస్తూనే ఉంది. వాళ్ళ అన్నయ్య వచ్చి నేను కూడా ఇన్ని మార్క్సే పెట్టాను, కాకపోతే అప్పుడు నువ్వు నన్ను అడుగు అని ఆయన ధైర్యం చెప్తే అప్పుడు కూల్ అయింది. కానీ మనసులో భయం అయితే అలా.
కాబట్టి ఇక దాని మీద మీ దృష్టి ఉంటుంది, ఇంక ఎటు వెళ్ళకుండా ఉంటుంది అనేటువంటి దృష్టితో. అలాగే మనతో పాటుగా వెల్ విషర్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు నీకు చక్కగా కొన్ని కొన్ని ల్యాప్టాప్స్ అట్లా వచ్చింది, రేపు నువ్వు ఫ్యూచర్లో కూడా అటువంటి అప్లాజ్ వస్తుంది నీకు టోటల్గా. So that's why you should be focused. ఓకేనా? Keep it in mind. అలాగే అబ్రాడ్లో కూడా మా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. వెళ్ళినప్పుడు అంతా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. కాబట్టి మాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మీరే. సో మీరే మా ఆస్తులు అనమాట.
అంతే కదా, అంతే కదా సార్. టీచర్స్ కావాల్సింది ఏంటి? స్టూడెంట్ ఎక్కడైనా మనకు కనిపించినప్పుడు వాళ్ళు పలకరిస్తే అసలు ఆ ఆనందం వర్ణనాతీతం సార్. అసలుకి వాళ్ళు ఏమి ఇవ్వనవసరం లేదు మనకి, మాట పలకరింపే చాలు ఇంకా.
అవును. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎవరికి చెప్పలేదమ్మా, వాళ్ళే తెలుసుకొని వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చేంతవరకు ఊరుకోలే.
అవును. హ్మ్. హ్మ్.
వచ్చి వాళ్ళ ఇంట్లో వన్ ఆర్ టూ డేస్ ఉంచుకొని అట్లా చాలా బాగా ట్రీట్ చేశారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడో స్టూడెంట్స్ వాళ్ళు ఎన్నో సంవత్సరాల క్రితం.
అది మనల్ని గుర్తుపెట్టుకున్నారు వాళ్ళు.
అట్లా అట్లాగే మీరు కూడా ఆ పొజిషన్స్లో ఉండాలి. I have to see you in abroad and మంచి పొజిషన్స్లో.
హ్మ్.
ఓకే, అట్లా గోల్ స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. All the best.